ఊర్లోనే.
రాజకీయ పదవి ప్రాప్తిరస్తు,
మహాశివరాత్రి పర్వదినాన ఘటిక సిద్ధేశ్వర స్వామి శివుడి ఆశీస్సులకి ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. మన ఘటిక సిద్ధేశ్వర స్వామి శివుడి ఆశీస్సులు, అలాగే దుర్గామాత ఆశీస్సులు, అలాగే మన కాశీనాయన స్వామి ఆశీస్సులు ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకి అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి దీవెనలు రాష్ట్ర ప్రజల మీద ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా ఈ ఘటిక సిద్ధేశ్వర స్వామి ప్రాముఖ్యత, ఈ గుడి ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. దాదాపుగా ఈ రోజున 50,000 పైచిలుకు భక్తులు ఈ రోజున మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడికి విజిట్ చేయడం జరుగుతూ ఉంది. వారి ఆశీస్సులు తీసుకోవడానికి, శివుడి ఆశీస్సుల కోసం ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. మనకు పక్కన రాయలసీమ నుంచి, మన కడప ఆ జిల్లాల నుంచి కానీ, లేకపోతే మనకు మన nellore జిల్లా నుంచి కానీ, ప్రకాశం జిల్లా నుంచి కానీ, చుట్టుపక్కల అన్ని జిల్లాల నుంచి కూడా ఈ రోజున భక్తులు ఇక్కడికి వచ్చే పరిస్థితి. దీనికి గాను మన డిపార్ట్మెంట్ వారు ఎంఆర్ఓ గారు కానీ, ఎండిఓ వారు కానీ, అలాగే మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు గారు, అలాగే మన వెంకటేశ్వర గారు, మన మిగతా మా ధర్మకర్తలందరూ కూడా ఇక్కడ ఉన్న వారందరికీ కూడా మన నాయకులు కానీ దగ్గరుండి ఈ పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. వారికి కానీ వారందరికీ కూడా వీరిద్దరైతే దాదాపుగా 3 రోజుల నుంచి ఇక్కడే ఉండి ఈ కార్యక్రమం 5 రోజుల నుంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చక్కగా అరేంజ్మెంట్స్ కూడా చాలా చక్కగా చేస్తున్నారు. క్యూ లైన్ కానీ ఎక్కడ ఇబ్బందులు లేకుండా, ఏ ప్రజలకి ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తా ఉన్నందుకు వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మరి ఇంకో జాగ్రత్తగా ఈ రోజున ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఉండవలసిందిగా వారికి కోరుకుంటా ఉన్నాను.
వచ్చేది లైవ్ లైవ్ వచ్చేస్తుంది.